హన్మకొండ జిల్లా వరంగల్ మున్సిపాలిటీ పరిధిలోని 56 డివిజన్ల డిసెంబర్ 31వ తారీఖు ఆదివారం రోజున వర్ధన్నపేట శాసనసభ్యునిగా ఘన విజయం సాధించి మొట్టమొదటిసారిగా 56వ డివిజన్ గోపాలపురం కేజీ ఫంక్షన్ హాల్లో కోర్క హరిబాబు నిర్వహించిన ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి హాజరైన వర్ధన్నపేట నియోజకవర్గ శాసనసభ్యులు కేఆర్ నాగరాజు అనంతరం మాట్లాడుతూ, నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించడంలో మీ పాత్ర కూడా ఉండడం చాలా అభినందనీయమని, ఈ డివిజన్లో చాలా మంది ఉద్యోగస్తులు ఉండటం నా గెలుపు సహకరించి నన్ను ఆదరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అని తెలియజేస్తూ, మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటా, నేనే ఉదయాన్నే గుడ్ మార్నింగ్ ఎమ్మెల్యే ప్రోగ్రాంతో మీ కాలనీలకు వచ్చి మీ సమస్యలన్నీ పరిష్కరిస్తానని వారికి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 56వ డివిజన్ కాంగ్రెస్ నాయకులు కొంగ హరిబాబు, సీనియర్ నాయకులు, డివిజన్ స్థాయి నాయకులు, మహిళా నాయకులు, యువకులు, వివిధ అనుబంధ సంఘాల నాయకులతో పాటు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇట్లా మీటింగ్ ఉన్నప్పుడు నేను ఫోన్ ఎత్తలేను. ఫోన్ ఎత్తకుంటే అదొక రాంగ్ మెసేజ్ పోతుంది. ఎమ్మెల్యే ఫోన్ ఎత్తలేడు, గెలిచినాక ఇట్లున్నాడు, గెలక ముందు ఎట్లున్నాడు అనేది అదొక మెసేజ్ పోతుందని ఈ డయల్ your MLA అనేది ఒకటి పెడుతున్నా. అది ఫ్రీ కాల్ ఉంటుంది, మీకు డబ్బులు కూడా కట్ కావు. దానికి మీరు కాల్ చేయొచ్చు, మీ సమస్యలు కూడా చెప్పచ్చు. ఇకపోతే నాకు స్పోర్ట్స్ ఉంది, దాంట్లో ఆసక్తి ఉంది కాబట్టి నేను ఉదయాన్నే లేపుతా మీ అందరినీ వచ్చి 6 గంటలకు వచ్చి ఇంటికి వచ్చి లేపుతా. లేపి నీతో నాతో అందరినీ కలిపి కాలనీకి ఈవెన్ ఆఫీసర్లను కూడా తీసుకొని వస్తా. 6 గంటలకు రావాలని చెప్తాను. కాలనీ సమస్యలు ఏమున్నా కూడా తప్పనిసరిగా అప్పుడు కూడా మాట ఇచ్చినా, ఇప్పుడు కూడా చెప్తున్నా, నా వంతు కృషి తప్పనిసరిగా కాలనీలో ఏం కావాలో, ఏం నీడ్స్ ఉన్నాయో తప్పనిసరిగా వాటిని అటెండ్ అయ్యే బాధ్యత తీసుకుంటా. మిమ్మల్ని అందరినీ మేల్కొల్పి ఆ కాలనీల సమస్యలను ఆ పైన ఇంకా ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ అన్నారు వెంకన్న గారు తీసుకొస్తే అది కూడా కొట్లాడే విధంగా, కొట్లాడి తీసుకొచ్చే విధంగా చాలా మంది 10 ఏళ్ల నుండి బడుగు బలైన వర్గాలు మన యొక్క దళిత సోదరులు సోదరిమణులంతా ఇల్లు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇల్లు తెచ్చే విధంగా, తర్వాత ఏ దాంట్లో డౌన్ టు ఎర్త్ పోతా, మీకోసం డౌన్ టు ఎర్త్ పోయి ఇల్లు కూడా తీసుకురావడానికి, అలాగే నిధులు తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తా. గోపాలపూర్ చెరువును ఆల్రెడీ నేను ఐబీ అధికారులను పిలిచి మాట్లాడడం జరిగింది. ఐబీ అధికారులతో మాట్లాడి కలెక్టర్ గారికి స్ట్రిక్ట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన, నా తమ్ముడో మా అన్ననో నా కొడుకో గాని ఇలాంటి పని చేసినా కూడా ఎవరిని కూడా ఉపేక్షించద్దన్న. ఏదైతే చెరువు ఆక్రమించిండ్రో దానిపైన తప్పనిసరిగా చట్టపరమైన చర్యలు, కక్ష సాధింపు చర్యలు కాదు, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారు చెప్తే అది వర్క్ నడుస్తుంది. అతి త్వరలో దానికి ఏదైతే క్యాచ్మెంట్ ఏరియా కాకుండా ఇప్పుడు ఉన్న ఏరియానే మనం కాపాడే విధంగా ఫెన్సింగ్ చేసే విధంగా చెప్పినాను. అది బహుశా ఈ మన గ్రామ ఈ ప్రజాపాలన వచ్చింది కాబట్టి కొంచెం పోస్ట్ పోన్ అయింది. అది తప్పనిసరిగా ఆ చెరువు తర్వాత చాలా మంది పాపం ఒక ఉద్యోగి కష్టపడి ఒక 250 గజాలు అంటే భూములు ఆక్రమించి ఎవరినైనా ఇబ్బంది పెడితే నేను మాత్రం టాలరేట్ చేయను. కఠినంగా ఏదైతే మనం చట్ట ప్రకారమే చేస్తాం తప్ప ఇల్లీగల్ చేయనని కూడా మీకు మాటిస్తున్నా. అలాగే మీరు చూసిండ్రు, ఇంకా చట్టసభల్లో వాళ్ళు మేము ఓడిపోలేదు, మేము గెలిచినట్టే భావిస్తున్నారు. రేవంత్ అన్న ఒక్కటే చెప్పిండు ముఖ్యమంత్రి, మిమ్మల్ని అరెస్ట్ చేయం, మార్షల్లతో ఎత్తుకపోయి బయటపడేయం, మీరు వినాలే, ప్రజలకు సమాధానం చెప్పాలి, మీరు ఇక్కడనే కూర్చోవచ్చు, లేక ధర్నా చౌక్ను కూడా ఓపెన్ చేయించిండు. ధర్నా చౌక్ దగ్గర పోయి మీరు ధర్నా చేయాలి, ప్రజల కోసం మీరు ఏం చెప్తారో చెప్పాలి అని ఆయన స్పష్టంగా చేసిండు. ఇక చూస్తే మీ అందరికీ తెలుసు, మనం తెలంగాణ సాధించింది దేనికోసం? నీళ్లు, నిధులు, నియామకాలనేది మనం తెచ్చుకున్నాం. కానీ దురదృష్టకరం ఆంధ్ర పాలకులు దోసుకపోయినో లేదో కానీ ఇప్పుడు జరిగిన ధ్వంసం అయితే చాలా భారీగా ఉంది సార్. మీ అందరికీ ప్రొఫెసర్లకు, తర్వాత చాలా మంది చదివిన వాళ్ళందరికీ తెలుసు, చాలా ధ్వంసమైంది. అసలు ఏ కారణాలు కూడా ఒక పైసా లేకుండా చేసింది. అప్పు దిక్కు మళ్ళీ అప్పు చేసింది. ఇప్పుడు మనం మన స్థితిగతులను చూసుకొని మనం అప్పు చేస్తాం, ఆ అప్పును ఎట్లా కట్టాలని ఆలోచిస్తాం. ఆ అప్పును కూడా తీర్చేదానికి మళ్ళీ అప్పు తీసుకొచ్చిందంటే మీరు ఆలోచించండి. సరే, అప్పు చేసి ఏమైనా చేసిండ్రా? ఎవరికైనా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రా? సారీ, డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండ్రా? లేకుంటే ఎవరికైనా ఉద్యోగాలు ఇచ్చిండ్రా? చివరికి మా ఉద్యోగస్తులకు కూడా 15వ తారీఖు వరకు కూడా జీతాలు వస్తలేవు, వాళ్ళ డిఏ లేవు, హెచ్ఆర్ఏ లేదు సరిగా, వాళ్ళ ఇంక్రిమెంట్ రాలేదు, పిఆర్సీ లేదు, డిఎస్సి పడలేదు. చాలా మంది టీచర్ల కోసం, ఉద్యోగాల కోసం, చాలా మంది గ్రూప్ 1 ఉద్యోగాల కోసం
హెల్త్ కార్డు కూడా లేదు. ఎంప్లాయీస్ హెల్త్ కార్డు కూడా
హెల్త్ కార్డు కూడా లేదు. సో ఇన్ని సమస్యలు మరి డబ్బులు తెచ్చి అప్పు తెచ్చి చాలా బాగా చేసినాం మేము. తప్పనిసరిగా వారిని కూడా ఆదుకునే హక్కు మనకుంది అన్న మందవీరస్వామి వచ్చిందా? సమస్య ఏది బరేల్ గ్రౌండ్ ఏమంటారు, సమాధుల తోట కావాలి. తర్వాత ఏదైతే
ఇప్పుడు కాలనీ వైజ్ పిలుస్తారు. కాలనీ కమిటీ పెద్దలు ఎవరైతే వచ్చిందో వాళ్ళు సారుకి ఒకసారి కలిసి వారు పుష్పగుచ్చం ఇచ్చి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము. మొదటగా కమిటీ సభ్యులు ముందుకు రాకండి, మిగిలిన వాళ్ళు దయచేసి ఒక 2 నిమిషాలు వెనుకకు రండి, 2 నిమిషాలు అయిపోతుంది. ఒక్క నిమిషం.